Hello all, this is Doctor Ayesha. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనం ఇళ్ళ ముందు కానీ, గుళ్ళల్లో కానీ, రోడ్ల మధ్యలో కానీ గన్నేరు చెట్టు చూసే ఉంటాం కదా. గన్నేరు మొక్క ఔషధ మొక్కే, కానీ ఇందులో ఎంత గుడ్ థింగ్స్ ఉన్నాయో సేమ్ బ్యాడ్ థింగ్స్ కూడా అలానే ఉన్నాయి. If in case ఆ మొక్క ఒక ఆకు, ఒక పెద్ద ఆకు చిన్నపిల్లోడు కనుక తిన్నట్టయితే చనిపోవచ్చు. అంటే ఒక పెద్ద ఆకులో పసిపిల్లాన్ని చంపేసే అంత విషం ఉంటుంది ఆ మొక్కకి. మనం ఈ మొక్కని చాలా వరకు ఇళ్లలోనూ ఇంకా గుళ్ళల్లో గుళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఇది ఎయిర్ని క్లీన్ చేసి పొల్యూషన్ తగ్గిస్తుంది. మనం చాలా మంది గుడికి వెళ్ళడం, మసీదులకు వెళ్ళడం, చర్చిలకి ఇలా పీస్ కోసం వెళ్తూ ఉంటారు, కొంచెం పీస్ఫుల్గా గడిపి రావడానికి. అండ్ ఆ గంట సౌండ్ ఇవంతా కూడా అందుకే పెడతారు, కొంచెం మైండ్ రిలాక్సేషన్గా ఉండడానికి. సో అలాంటి ఆవరణంలో ఇలాంటి మొక్కలు కనుక ఉన్నట్టయితే ఫ్రెష్ ఎయిర్ కూడా ఉంటుంది అండ్ చాలా ఔషధ గుణాలు ఉన్నాయని పెట్టారు. కాకపోతే బై మిస్టేక్ లో తినేసిన చాలా డేంజర్ అవుతుంది. ఇంతకు ముందు కేరళలో ఒక అమ్మాయి నర్స్, యూకేలో జాబ్ వచ్చిందంట. ఫ్లైట్ వెళ్లాల్సి ఉంది. ఫోన్ మాట్లాడుకుంటూ పరధ్యానంలో గన్నేరు ఆకులు అవి తిన్నదంట. తర్వాత చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేసి చూసినప్పుడు ఆమె బాడీలో ఇలా గన్నేరు ఆకులు ఇవి బయటపడ్డాయి. ఇంకా అప్పటి నుంచి కేరళ ప్రభుత్వం స్కూల్స్ లోను, గుళ్ళల్లోను ఈ గన్నేరు మొక్కల్ని బ్యాన్ చేసింది. చాలా సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు కదా, గన్నేరు పప్పు తిని చనిపోవడము అలాగా. అలానే వైజాగ్ లో ఇంతకుముందు సృజన అనే అమ్మాయి ఎలాగైనా తన పెళ్లి ఆపాలని గన్నేరు పప్పు తిందంట. కానీ తనకు చనిపోవాలని లేదు, బట్ ఈ టాక్సిసిటీ వల్ల తను చనిపోయింది. అఫ్ కోర్స్ ఈ చెట్టు ఔషధ గుణాలు ఉన్నది, anti cancer, anti inflammatory, antiseptic అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. కానీ oleander poison లో మనకు ఫస్ట్ కనిపించే సిమ్టమ్స్ ఏంటంటే nausea, vomiting, diarrhoea, stomach pain, dizziness ఇవంతా ఉండి హీమోప్టసిస్, హిమటమాసిస్ అంటారనమాట. అంటే దగ్గినప్పుడు లేకపోతే వామిటింగ్ చేసుకున్నప్పుడు ఇలాంటప్పుడు రక్తం పడ్డము, లూజ్ స్టూల్స్ ఎక్కువగా అయిపోవడము అండ్ ఫైనల్లీ కార్డియాక్ అరెస్ట్ అయ్యి పేషెంట్ చనిపోయే పరిస్థితి వస్తుంది. ఇళ్ళ దగ్గర, స్కూల్స్ లోను ఇలాంటి మొక్కల్ని నాటడం తగ్గించండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి మొక్కల్ని ఇంటి దగ్గర పెంచొద్దు. ఎందుకంటే ఆ, వాళ్ళకేం తెలీదు, ఏది దొరికినా నోట్లోకే తీసేసుకుంటూ ఉంటారు. సో చాలా మంది ఇంటి ముందు అందం కోసం ఆ పూలు చూడడానికి బాగుంటాయని పెంచుతూ ఉంటారు, but it's very poisonous. So please ఈ మొక్కల్ని కుదిరినంత అవాయిడ్ చేయండి. అండ్ if in case ఆ పాయిజనస్ అయినట్టు మనకు అర్థమైనట్టయితే తొందరగా హాస్పిటల్కి తీసుకొచ్చి సపోర్టివ్ కేర్ తీసుకోండి. Thanks for watching.